ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 29. మహాసమాధి అనంతరం లీలలు. 9వ భాగం. శ్రీ గుద్దేటి ఆంజనేయులు గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, కొవ్వూరు, తనకు శ్రీ స్వామివారు ప్రాణభిక్ష పెట్టిన వివరం ఇలా వివరిస్తున్నారు. 1985వ సంవత్సరం నవంబర్ నెలలో నేను, నా భార్య మరికొందరు ఒక జట్కా బండిలో పోతుండగా అనికేపల్లి బస్సు మా జట్కాను వెనక నుండి గుద్దింది. బండిలోని వారందరము చెల్లాచెదరుగా పడిపోయాము. గుర్రంతో సహా ఎవరికీ పెద్ద దెబ్బలేమీ తగల్లేదు. బండి మాత్రం గుల్లగుల్ల అయిపోయింది. నా వెన్నెముకలో ఎక్కడ ఏమైందో తెలియదు. విపరీతమైన నొప్పి, పడుకునేందుకు వీలు లేదు. మద్రాసు, హైదరాబాదు, గుంటూరులోని డాక్టర్లందరూ వైద్యం చేశారు. సుమారు 1,00,000 రూపాయలు ఖర్చయింది. కానీ వీసమంత మార్పు లేదు. ఈ విధంగా 2 సంవత్సరాలు చిత్రహింస పడ్డాను. చివరికి డాక్టర్లు నేను ఎక్కువ రోజులు జీవించనని చెప్పారు. ఆ దిగులుతో అన్నం సహించక తినకపోయేసరికి కుటుంబమంతా అన్నం ముట్టడం లేదు. వారి కొరకు మనసు రాయి చేసుకుని అన్నం తినసాగాను. నా శరీర బాధకు తోడు మానసిక బాధ కూడా నన్ను అనుక్షణం దహించి వేస్తుంది. నా బాధ వర్ణించ వీలు కానిది. ఇట్టి విపత్కర పరిస్థితులలో పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు నా స్నేహితుల ద్వారా తమ దివ్య తపోభూమికి రమ్మని కబురంపారు. మిత్రుల సలహాపై గొలగమూడి దివ్యక్షేత్రం సందర్శించాను. మహాద్భుతము, మహిమాన్వితమైన శ్రీ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణము ఈ దీనునిపై ప్రసరించినది. ఊహించలేని విధంగా 75% బాధ మాయమైపోయింది. ఇది ఎవరూ ఊహించలేని మార్పు. మృత్యుముఖంలో పెనుగులాడుచున్న నాకు కరుణామయుడైన శ్రీ స్వామివారు పునర్జీవితం ప్రసాదించారు. వారికి కృతజ్ఞత ఎలా చెప్పాలో తెలియడం లేదు. అది మొదలు నియమంగా వారానికి ఒక రోజు వచ్చి శ్రీ స్వామివారిని సేవిస్తున్నాను. క్రమంగా 95% బాధ తగ్గింది. నా ప్రారబ్ధం దృష్ట్యా 5% అనుభవించడమే మేలని శ్రీ స్వామివారిని అడగరాదని భావించి దాన్ని తగ్గించమని ఎప్పటికీ అడగదలచలేదు. శ్రీ స్వామివారి కృప వలన తన కుమారునికి స్వస్థత చేకూరడంతో శ్రీ స్వామివారు పిలిచిన పలికే దైవమని మరొకసారి తనకు నిరూపించారని ఆయన ఇలా చెబుతున్నారు. 1988వ సంవత్సరంలో నాగార్జున సాగర్కు నాకు డ్యూటీ వేశారు. టిక్కెట్లు రిజర్వ్ చేసుకున్నాను. 5వ రోజు నా ప్రయాణమనగా 6 సంవత్సరముల వయస్సు గల నా కుమారునకు జబ్బు చేసింది.
చచ్చులాగా వచ్చి అకస్మాత్తుగా పడిపోతున్నాడు. తిరిగి కొంతసేపటికి బాగుంటుంది. ఈ విధంగా రోజుకు 4 సార్లు కూడా వస్తుంది. సాగర్ వెళ్లేలోగా పిల్లవానికి ఆరోగ్యం చక్కబడాలని ముగ్గురు డాక్టర్లను మార్చి వైద్యం చేయించినా ఏమీ నయం లేదు. డ్యూటీకి పోవడమా లేక మానడమా అనే డోలాయమానంలో మదనపడ్డాను. చివరకు శ్రీ స్వామివారినే శరణు వేడాను. స్వామి, మీ ఆజ్ఞ ఏమిటి, ఏం చేయమంటారు అని మనసులో బాధతో అర్థించాను. ఆనాటి రాత్రి శ్రీ స్వామివారు నా స్వప్నంలో కనిపించి, అయ్యా, అబ్బయ్యకు బావుంటుంది, నీవు మాత్రం క్యాంపుకెళ్ళు, సుబ్బారావును పంపవద్దు అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు క్యాంపుకెళ్ళాను. నేను తిరిగి వచ్చేసరికి పిల్లవాని ఆరోగ్యం పూర్తిగా చక్కబడింది. శ్రీ స్వామివారు స్వప్నంలో అలా చెప్పకుంటే పిల్లవానికి మందువల్లనే నయమైందని భావించేవాళ్లం. ఇది తెలిసే శ్రీ స్వామివారు మన భక్తి శ్రద్ధలు పెంచేందుకు స్వప్న దర్శనమిచ్చి బిడ్డకు నయం చేశారు. నాకు షుగర్ వ్యాధి ఉంది. శ్రీ స్వామివారి ఊది మాత్రం వాడుతూ వారిని సేవిస్తూ మందులు మానేశాను. శ్రీ స్వామివారి కృప వల్ల నా ఆరోగ్యం చక్కగా ఉంది. నాకు ఎలాంటి శారీరక బాధలు లేవు అన్నారు శ్రీ గుద్దేటి ఆంజనేయులు గారు. వనస్థలిపురం వాస్తవ్యులు శ్రీమతి శోభగారి అమోఘమైన అనుభవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాకు 1992వ సంవత్సరంలో చర్మ వ్యాధి వచ్చి ముఖమంతా కాలిన మచ్చల మాదిరిగా చాలా వికారంగా ఉండేది. ముఖమంతా దురద, ఇంకా వంటి మీద అక్కడక్కడా మచ్చలు వచ్చాయి. ఎక్కడెక్కడ మందులో వాడాను. పోగా చర్మవ్యాధి డాక్టర్ వద్దకు వెళ్ళి జెల్లీగా ఉండే మందు తెచ్చి దాన్ని నెల రోజులు ఏ మారకుండా పూశాను. అయినా తగ్గలేదు సరికదా, ఒళ్ళంతా పాకిపోయింది. మా అన్నయ్యలిద్దరూ ఎంబీబీఎస్ డాక్టర్లే. వాళ్లే ఎలా తగ్గుతుందోనని ఫీల్ అయ్యారు. ఇక విసిగి నేను అన్ని మందులు మానేసి శ్రీ స్వామివారిని వేడుకున్నాను. స్వామి, నా పాప ఫలమేమైనా ఉంటే దాన్ని పరిహరింపచేసి నాకు దీన్ని తగ్గించి మీ మీద సంపూర్ణ విశ్వాసం ఉండేటట్లు అనుగ్రహించు తండ్రి. ఒక వారం రోజులు మీ విభూతిని రాస్తాను అని చెప్పుకొని రాయడం మొదలుపెట్టాను. ఆ కరుణామయుడు నా కర్మను తీసేసి 4 రోజులలో ముఖమే కాకుండా వాళ్ళంతా ఉన్న మచ్చలు మళ్ళీ చూద్దామన్నా లేకుండా పోవునట్లు అనుగ్రహించారు. ఈ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకయ్యస్వామి. శ్రీ పాబోలు పిచ్చయ్య గారు, జ్యోతినగర్ 2వ వీధి, నెల్లూరు ఇలా వ్రాస్తున్నారు. నాకు 1982వ సంవత్సరంలో కుడికాలు జబ్బ మీద పెసరగింజంత వాపు మొదలైంది. అది క్రమేణా పెద్దదై టెన్నిస్ బాల్ అంత లావైంది. క్రమేణా ఇంకా పెరుగుతుంది. నెల్లూరులో 2 మార్లు ఆపరేషన్ చేయించినా మూడవసారి కూడా అదే విధంగా పెరిగింది. ఈసారి క్యాన్సర్ అని అనుమానించి తిరుపతికి శాంపిల్ పంపితే వారు క్యాన్సర్ అని ధృవపరిచారు. మద్రాస్ అడయార్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించి కరెంటు పెట్టించి 2 నెలలకు సుమారు 30,000 రూపాయల ఖర్చుతో బయటపడ్డాను. రెండవసారి శరీరం మీద ఎక్కడైనా అలాగే వస్తే డబ్బు పోవడం తప్ప ప్రయోజనం లేదు, ప్రాణహాని అని ఆసుపత్రి వారు చెప్పారు. ఆ తర్వాత ఒక సంవత్సరానికే అదే కాలి యొక్క బొటనవేలు దాని ప్రక్కవేలి మధ్య మరలా అదే విధంగా వాపు మొదలై క్రమేణా పెరగనారంభించింది. పెద్ద కొండరేకాయ కంటే పెద్దదై చెప్పులు వేసుకోలేకున్నాను. పూర్వం అడయార్ ఆసుపత్రి వారు చెప్పిన మాట ప్రకారం నాకు ప్రాణభీతిచే మానసికంగా తీవ్రమైన బాధ అయింది. నాకు ఇంకా ఇద్దరు వివాహం కావలసిన అమ్మాయిలు ఉన్నారు. ఈ సంకట పరిస్థితులలో నేను ప్రతి శనివారం గొలగమూడి వెళ్ళి శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించేవాడిని. ఒకరోజు ఆ గ్రామంలోని మా కుమార్తె సలహాపై శ్రీ స్వామివారికి ఒక చిన్న మొక్కుబడి చెప్పుకుని ప్రార్థించాను. చిత్రంగా మరుసటి శనివారానికి నేను ఎలాంటి వైద్యాలు చేయకున్నను ఆ క్యాన్సర్ గడ్డ సంపూర్ణంగా లేకుండా పోయింది. ఇది శ్రీ స్వామివారి అనంత కరుణకు నిదర్శనమని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నాను. నేను వారు బోధించిన ధర్మ మార్గంలో నడుచుకుంటూ నా శేష జీవితమును వారి పాదపద్మములకు సమర్పించుకొనుచున్నాను. నెల్లూరు గాంధీనగర్ నివాసి ఐతా నారాయణ గారి అనుభవము, వారి విశ్వాసము మనందరికీ గుణపాఠంగా నిలుస్తున్నాయి. సాధారణంగా ఒక మండలం రోజులు శ్రీ స్వామివారి సన్నిధిలో సేవ చేయాలంటేనే చాలా బాధపడిపోయే మనస్తత్వం మానవులది. నెలల తరబడి అకుంఠిత విశ్వాసంతో శ్రీ స్వామివారిని సేవిస్తూ వారి దయ కొరకు వేచి ఉన్న అద్భుత గాథ ఇది. 1992వ సంవత్సరంలో ఒక పెండ్లికి పోయి వచ్చిన నా భార్యకు కుడిపక్క నడుములో నొప్పి చేసింది. ఆ తర్వాత వంటేలకు వెళ్ళిన చోట పడిపోయింది. అది మొదలు కాలు ముడుస్తుంది కానీ చాపలేదు. నడుముల నొప్పి. నెల్లూరు గవర్నమెంట్ ఆసుపత్రికి పోయాము. మరొక స్పెషలిస్టుకు చూపాము. వెన్నుపూసలో ద్రవం పరీక్షించి వైద్యాలు చేశారు. ఏమాత్రం నయం కాలేదు. ఇక ఆ వైద్య ఖర్చులు భరించలేకపోయాం. ఆ తర్వాత ఆయుర్వేద వైద్యం చేయించాం. కాలిలో రక్త ప్రసరణ వచ్చింది కానీ కాలు చాపలేదు, నొప్పి తగ్గలేదు. శరీరంలో కూడా మంటలుండేవి. ఆయుర్వేద వైద్యుడు కొంతకాలం వైద్యం చేసి ఇక నా వల్ల కాదు, తిరుపతి రూయా ఆసుపత్రికి పొమ్మన్నాడు. ఆర్థిక ఇబ్బంది వలన ఎక్కడకు పోలేం. మంత్రతంత్రాలు కూడా ప్రయత్నించి విఫలమయ్యాం. ఇక నిస్సహాయ స్థితిలో గొలగమూడి వచ్చాం. గొలగమూడి వచ్చేసరికి ఆమె బొత్తిగా నడవలేదు. నేనే పసిబిడ్డనెత్తుకున్నట్లుగా చేతుల మీద ఎత్తుకుని మందిరానికి ప్రదక్షిణలు చేయించేవాడిని. చాలా బలహీనంగా ఎముకల గూడై ఉండేది. మొట్టమొదట అగ్నిహోత్రం దగ్గరకు కూడా రాలేకపోయాం. తీరా 1-2 ప్రదక్షిణలు చేయించేసరికి తన ప్రయత్నం లేకుండానే ఒంటేలు పోయేది. ఇక ఆ పవిత్ర స్థలంలో ఉండలేక బయట కూర్చోబెట్టి ఆమె బదులు నేనే ప్రదక్షిణలు చేసేవాడిని. శ్రీ స్వామివారి సన్నిధిలో 40 రోజులు సేవ చేయాలంటే 3 నెలలు పట్టింది. నెలకొకసారి కాకుండా ముందుగానే ఇంటికి దూరం అయ్యేది. అయితే శ్రీ స్వామివారి దయతో వచ్చిన 3-4 రోజులకి ఒంటిలో మంటలు తగ్గిపోయాయి. ఇంటికి వెళ్ళినా శ్రీ స్వామివారి సేవ చేసేవాణ్ణి.
గొలగమూడి వచ్చి వీలైనన్ని రోజులుండడం, ఇంటికి దూరమైతే వెళ్ళిపోవడం, ఇట్లా ఒక సంవత్సర కాలం మొండిగా తిరిగాను. అప్పుడు శ్రీ స్వామివారు మాపై కరుణించి నా భార్య తనకై తానే కర్ర పట్టుకుని నడిచేటట్లు చేశారు. ప్రస్తుతం తన పనులు తాను చేసుకోవడమే కాక మాకు కూడా వంట పనికి సహాయపడుతుంది. ఆ కారుణ్యమూర్తి యొక్క శక్తి సామర్థ్యాలు, దయా, ప్రేమ వర్ణించ ఎవ్వరి తరమూ కాదు. శ్రీ స్వామివారి ఎడల మనకు గల విశ్వాసమే శ్రీ స్వామివారి కృపను మనపై కురిపిస్తుంది. నెల్లూరు జిల్లా కృష్ణాపట్నం వాస్తవ్యుడైన చెల్లా శ్రీరాములు శెట్టి గారు గత 15 సంవత్సరాల నుండి గొలగమూడిలో శ్రీ స్వామివారి సేవలో ఉండి అనికేపల్లి నుండి భిక్షాన్నం తెస్తున్నాడు. 2002వ సంవత్సరంలో ఇతనికి పక్షవాతం వచ్చి మూతి ప్రక్కకు లాగింది. కాలు చెయ్యి స్పర్శ కోల్పోయి నడవలేకున్నాడు. ఇతని కుమార్తె అల్లునికి కబురు పంపారు. ఇతనిని వారింటికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. కానీ ఇతడు, నేను శ్రీ స్వామివారిని వదిలి రాను, ఈ పుణ్యభూమిలోనే మరణిస్తానని మొండి పట్టుతో గొలగమూడిలోనే ఉండిపోయాడు. పక్షవాతానికి ఎవరో ఏదో ఆకు నూరిస్తే తిన్నాడు. కానీ గుణం చూపలేదు. ఒక వారం తిరగకుండానే ఇతని స్వప్నంలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఇతని ముందు కూర్చుని, ఏమయ్యా బాగలేదా? బాగుంటుందిలే, ఇదిగో చక్కెర పట్టు అని శ్రీరాములు శెట్టిగారు పట్టిన ప్లాస్టిక్ సంచిలో వేశాడు. చక్కెర సంచిలో పడిందా క్రింద పడిందా అని నేలపై తడిమి చూశాడు. అక్కడ గరుకు లేదు. తల ఎత్తి చూస్తే ఆ వ్యక్తి అక్కడ లేడు. తెల్లవారేసరికి చేయి కాలు తిరిగి స్పర్శను పొంది మూతి చక్కగా వచ్చి నడవడం మాట్లాడడం మొదలుపెట్టాడు. మే నెల ఎండలు తీవ్రంగా ఉన్నాయి. 10 రోజులు భిక్షాన్నానికి అనికేపల్లి పోవద్దు, విశ్రాంతి తీసుకోమన్నారు. ఇతడు అలానే ఉన్నాడు. ఒకనాటి స్వప్నంలో తాను అనికేపల్లిలో భిక్షాన్నం దండుతున్నట్లు స్వప్నం వచ్చింది. నన్ను భిక్షాన్నానికి వెళ్ళమని శ్రీ స్వామివారి ఆజ్ఞ అని తలచి తెల్లవారి నుండి అంతటి ఎండలలో కూడా భిక్షాన్నానికి అనికేపల్లి పోతున్నాడు. శ్రీ స్వామివారే ఇతనిని ఈ ఆపద నుండి రక్షించారనడానికి ఒక స్వప్న నిదర్శనమిచ్చారు. పక్షవాతం తెల్లవారి వస్తుందనగా నాటి రాత్రి స్వప్నంలో చాలా పెద్ద విమానం ఆకాశంలో వస్తుందట. తాటిమాను ఎత్తుగల పెద్ద పొడవైన వెదురుగడను నిలబెట్టి పట్టుకుని శ్రీ స్వామివారు నిలబడి ఉన్నారట. అది చూచి ఆ విమానం వెళ్ళిపోయిందట. దీనిని బట్టి శ్రీ స్వామివారే ఇతనికి రాబోయే ఆ గొప్ప ఆపద నుండి రక్షించారని తెలుస్తుంది. ఇతడు ఈ ఆపద నుండి రక్షించబడేందుకు కారణం ఈ పుణ్యభూమి నుండి నేను కదలను అన్న విశ్వాసంతో కూడిన మాటే కారణమని మనం గుర్తించాలి. విశ్వాసం కొండలను కదిలిస్తుందంటారు, ఇదే కదా.
శ్రీ స్వామివారి మాటకు అర్థం ఎంత లోతు ఉంటుందో, ఆ మాట ఎంత సూక్ష్మంగా ఉంటుందో తెలుసుకోవడం సామాన్య మానవులకు సాధ్యం కాదు. వారు మనకు ఒక మాట చెప్పినప్పుడు అది అర్థం కాకుంటే దమ్మపేట డి నాగేశ్వరరావు గారి వలె ఆ మాట యొక్క అర్థం మనకు తెలిసేటట్లు చెప్పమని శ్రీ స్వామివారిని కన్నీటితో ప్రార్థించాలి. లేకుంటే రోసిరెడ్డి వలె, ఓ ప్రభు, మీ మాట యొక్క నిజమైన అర్థం తెలుసుకొని మీకు ప్రీతికరంగా నేను ఆచరించలేను. తమరే నాలో ప్రేరణ పెట్టి మీకు ప్రీతి కలిగేటట్లు నేను మీ మాటను ఆచరించేటట్లు చేయండి స్వామి అని వారిని హృదయపూర్వకంగా కన్నీటితో ప్రార్థించాలి. శ్రీ స్వామివారు చెప్పారు, అది అర్థం కాలేదు అని వదిలేస్తే నష్టపోయేది మనమే. నా స్నేహితునికి శ్రీ స్వామివారు, అయ్యా, నీవు ఉండే ఇల్లు వదిలిపెడితే నీకు కష్టాలొస్తాయి అని చెప్పారు. ఆ మాట చెప్పిన కొన్ని సంవత్సరాలకు నా స్నేహితుడు ఆ ఇల్లు వదిలి కాపురం నెల్లూరు మార్చాడు. వెంటనే 4000 రూపాయలు విలువ చేసే ఎద్దు చనిపోయింది. శ్రీ స్వామివారి మాట గుర్తువచ్చి తిరిగి తన పాతింటికి కాపురం మార్చాడు. కొన్ని సంవత్సరాలు హాయిగా ఉన్నాడు. తన పూరింటి స్థానంలో మిద్దె కట్టాలని కాపురం మరొక ఇంటికి మార్చాడు. తనకు కుడి భుజంగా ఉంటూ ఇంట్లో అన్ని పనులు చూస్తున్న మనిషి చనిపోయాడు. అది మొదలు అతనికి కష్టాలే సంప్రాప్తమైనాయి. ఎంత కష్టమైనా సరే ఆ ఆవరణం దాటిపోకుంటే ఎంత బాగుండునో కదా. మిగిలిన విషయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.